బంజారాహిల్స్ హాస్పిటల్‌లో చేరిన మంచు మనోజ్ కాలికి గాయం కారణంగా హాస్పిటల్లో చేరిక. భార్య మౌనికతో కలిసి హాస్పిటల్ కు మంచు మనోజ్.
సైడ్ సైడ్ అక్కడ
ఇటు రావద్దు, ఇటు రావద్దు, ప్లీజ్.
మీరే మీరే సైడ్ మీరే అంటున్నా మాకంటే
ఇటు అట్టండి, అట్టండి. కవర్ చేసుకోండి. పక్కరండి. సార్, పక్కరండి సార్, పక్కరండి, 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 పక్కరండి. సైడ్ కండి, సైడ్ సైడ్ కండి, సైడ్ కండి, సైడ్
రావాలి కదా.
రండి, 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 కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్.
vvdnews టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.